హాయ్ అండి, welcome back to Veda Collections. ఈ రోజు మన వేద కలెక్షన్స్ లో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉండబోతున్నాయి. వీడియో అయితే ఎంటైర్ వీడియో చూడండి, ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ రోజు తమ్నెల్లో చూసినట్టుగా మనకి థౌజండ్ కి four saris and nine hundred కి త్రీ సారీస్ కలెక్షన్స్ అయితే ఈ రోజు వీడియోలో ఉండబోతున్నాయండి. అండ్ అండ్ మంచి మంచి ప్యూర్ క్వాలిటీతో ఉండేటువంటి సారీస్ అయితే ఈ రోజు చూడబోతున్నాం. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి కనిపిస్తుంది కదా, double nine five nine seven nine three one four one అండి. సేమ్ నెంబర్ కి వాట్సాప్ అవైలబుల్ గా ఉంది. మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది, నెక్స్ట్ డే ట్రాకింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ప్రీపేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీ మీ పార్సల్ అయితే మీ ఇంటికి వస్తుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాం రండి. మంచి మంచి కలెక్షన్స్ అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాలి అంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, అదొక్కసారి గమనించండి, ఓకేనా? ఈ సారీస్ వచ్చేసి మనకి ప్యూర్ షిఫాన్ జార్జెట్ సారీస్ అండి. చాలా చాలా మెత్తగా ఉంటాయండి, చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. మీరు జర్నీస్కి కానీ, ఎక్కడికైనా చిన్న చిన్న పార్టీస్కి కానీ, ఫంక్షన్స్కి, చిన్న చిన్న గెట్ టుగెదర్స్కి కానీ అలా క్యారీ చేయడానికి చాలా చాలా బాగుంటాయి. ఓవరాల్ సారీ నేను మీకు చూపిస్తున్నా అండి, ఒకసారి సారీ చూసుకోండి. అండ్ సారీలో వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ సారీ లుక్ వచ్చేసి మనకి బోర్డర్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వైట్ కలర్ బోర్డర్స్తో మనకి ఈ విధంగా హైలైట్ అవుతాయండి. రెండు వైపులా కూడా సేమ్ బోర్డర్స్ వస్తాయి. ఓవరాల్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ లుక్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఓవరాల్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. చాలా చాలా బాగుంటాయండి, యూసేజ్కి చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు వస్తుంది. ఓవరాల్ సారీ మొత్తం మనకి ఇదే విధంగా వస్తుందండి. అండ్ దీనిలో వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. దీనిలో మనకి ప్రైజెస్ కూడా ఎవ్వరు ఇవ్వలేనటువంటి ప్రైజెస్ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. అండ్ మన వేద కలెక్షన్స్ వచ్చేసి దీనిలో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పింగ్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. మీకు స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి వాట్సాప్లో పింగ్ చేయండి. అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి సేమ్ డే డిస్పాచ్ ఉంటుందండి. వెంటనే మీరు సారీ సారీ చూస్ చేసుకొని స్క్రీన్ షాట్ పంపించిన వెంటనే సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్లో వస్తుందండి. అండ్ then వచ్చేసి మనకి ఇది ఎల్లో కలర్. ఎల్లో కలర్లో త్రీ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్లో కూడా మనకి టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి ఎల్లో కలర్ అండి. త్రీ పీసెస్ అయితే ఎల్లో కలర్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ. ఇది నావీ బ్లూ అండి, navy blue and red colour.
ఈ సారీస్ అయితే ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ థౌజండ్కి ఫోర్ సారీస్ అండి. అంటే each saree cost two fifty rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో పింగ్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. ఈ సారీస్ మీ అందరికీ ఐడియా ఉంది కదండి. చాలా చాలా ట్రెండ్లో నడుస్తున్నటువంటి డోలా డోలా సిల్క్ సారీస్ అండి. చాలా చాలా బాగుంటాయి. హెవీ ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా మంచి ఫ్యాబ్రిక్. అండ్ బోర్డర్స్ చూసారా, ఈ ఈ సారీకి వచ్చేసి గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చింది. ఈ సారీ బోర్డర్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మొత్తం కూడా పట్టు బోర్డర్స్. అండ్ ఇది వచ్చేసి పైన బోర్డర్ వచ్చేసి మనకి చిన్న బోర్డర్ వచ్చింది. అండ్ ఓవరాల్ సారీ లుక్ వచ్చేసి నేను మీకు ఇప్పుడు సారీ లుక్ చూపిస్తాను. ఒక సారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ సారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సారీలో బ్లౌజ్ వస్తుంది. సారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. ఓవరాల్ సారీ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సారీస్ అయితే వస్తాయి. ఓవరాల్ సారీ అయితే మనకి ఈ విధంగా లుక్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అండ్ ఈ సారీకి వచ్చేసి ఇక్కడ కొంచెం చిన్న డ్యామేజ్ వస్తుంది, ఇంతే. ఇంక ఇక్కడ సారీలో ఇంకెక్కడ కూడా రాలేదు. నేను క్లియర్గా చూపిస్తున్నా అండి, చూడండి. దీనిలో ఏంటంటే మిస్ప్రింట్స్ are damages రావచ్చు, రాకపోవచ్చు. వస్తాయనే తీసుకోండి, ఓకేనా. మీరు కస్టమైజేషన్ కానీ చిన్న చిన్న సూక్ష్మ లోపాలండి వస్తే కనుక చిన్న డ్యామేజే వస్తుంది, లేదంటే మిస్ప్రింట్ వస్తుంది. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ రావచ్చు, రాకపోవచ్చు. క్లియర్గా చెప్తున్నాను, విని ఇష్టం అయితేనే పర్చేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి చాలా చాలా బ్యూటిఫుల్ అండి. చాలా చాలా మంచి కలెక్షన్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఇలాంటి offers. Only and only nine హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. నైన్ హండ్రెడ్కి త్రీ పీసెస్, షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా కింద అన్ఫినిష్డ్ బోర్డర్స్ రావచ్చు అండి. కింద కానీ పైన కానీ అన్ఫినిష్డ్ బోర్డర్స్ బోర్డర్స్ ఇలా లెగిసి రావచ్చు, ఇలా కూడా రావచ్చు. ఇంకెక్కడా డ్యామేజ్ ఉండదు. ఇలా బోర్డర్స్ అన్ఫినిష్డ్ వస్తే మాత్రం ఇంకెక్కడా కూడా డ్యామేజెస్ ఉండవు. అది ఒకసారి గమనించి మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. నైన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. అంటే ఈచ్ శారీ కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మంచి వర్లీ ప్రింట్ డిజైన్. వీటి మార్కెట్ ప్రైస్ మీకు తెలుసు కదా, six hundred and above sarees only two ninety nine rupees మాత్రమే. ఓవరాల్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది.
ఓవరాల్ సారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. అన్ని పీసెస్ అయితే ఓపెన్ చేసి చూపించలేను, చాలా చాలా కలెక్షన్ ఉంది. అండ్ దగ్గర దగ్గర హండ్రెడ్ సారీస్ పైనే ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేయండి. థౌసండ్ కి three pieces. And next colour వచ్చేసి మనకి మంచి మార్కెట్ లో ట్రెండ్ లో నడుస్తున్నటువంటి కలెక్షన్ అన్ని కూడా. అండ్ వైలెట్ కి వైలెట్ కి ఎల్లోయిష్ కలర్ బోర్డర్స్ అండి, పర్పుల్ కి ఎల్లోయిష్ బోర్డర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మిస్ప్రింట్ వస్తే ఇలా వస్తుంది, ఓకేనా. దీనిలో చాలా చాలా కలర్స్ వచ్చాయి. అండ్ ఇది ఒక సారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. బోర్డర్స్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి అన్ని కూడా మనకి చాలా మంచి కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా మనకి మార్కెట్ లో చాలా ట్రెండ్ లో నడిచినటువంటి సారీస్ అండి. అన్ని కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్ లో వచ్చినాయి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు రావచ్చు, రాకపోవచ్చు. అయితే డ్యామేజ్ అయినా రావచ్చు చిన్నది, లేదంటే మిస్ప్రింట్ అయినా రావచ్చు, లేదు బోర్డర్స్ లో చిన్న చిన్న ఈ విధంగా అన్ఫినిష్డ్ ప్యాటర్న్ లో రావచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. మిస్ప్రింట్ సారీస్ కూడా ఫోర్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నారు. Only two ninety nine rupees అంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఈ ఆఫర్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అన్ని కూడా మన దగ్గర ఇప్పుడు ఏవైతే చూపిస్తున్నానో అవే పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్స్ వచ్చేసి మనకి ఇది డిజైన్స్ కూడా మనకి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్ పైన టిక్ మార్క్ పెట్టుకొని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పింక్ చేయండి. దీనికి కూడా బోర్డర్ పార్ట్ లో ఇలా అన్ఫినిష్డ్ బోర్డర్స్ వచ్చాయండి. చక్కగా నీట్ గా స్టిచ్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ వర్త్ ఉండే sari only three hundred rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ అయితే రెస్పాండ్ అవ్వండి. అన్ని కూడా మనకి వైలెట్ బేస్ ఎక్కువ వచ్చాయండి. వైలెట్ లో మనకి తయారీ ఎక్కువ ఉంది కదా, సో కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. Only for rupees two ninety nine అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. సింగిల్ సారీ అయితే sixty rupees all over India. ఎక్కడికైనా కూడా పోస్టల్ సర్వీసెస్ లో సింగిల్ సారీ వచ్చేసి సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఏదైనా టూ సారీస్ తీసుకుంటే ఎయిటీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. త్రీ సారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్, చాలా చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్ అన్ని కూడా మనకి హెవీ సీక్వెన్స్ లో వస్తుందండి. మీకు ఇలాంటి ఇంత తక్కువ ప్రైస్ లో అయితే ఎక్కడా రాదు. అండ్ చిన్న చిన్న అండి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఆ డ్యామేజెస్ రావచ్చు, రాకపోవచ్చు. కొన్ని ఫ్రెషెస్ కూడా ఉంటాయండి, కొన్ని రావచ్చు రావచ్చు అనుకునే తీసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకి పర్ప్ pinkish purple colour, magenta pink colour. ఇది వచ్చేసి మనకి మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ లో వచ్చింది. సారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బోర్డర్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా మనకి ఎల్లోయిష్ బోర్డర్ ప్లస్ Ikat style border, double border style వచ్చింది. అండ్ పైన వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న బోర్డర్స్ తో స్టైల్ చేశారు. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఆఫర్స్. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ ఈ సారీస్ ఏవైతే వచ్చాయో అన్నిటికీ మనకి బోర్డర్ పార్ట్ లో అన్ఫినిషింగ్ వచ్చిందండి, అంతే. అన్ని కూడా మనకి మంచి మంచి డిజైన్స్, మంచి ప్యాటర్న్స్. ఇది వచ్చేసి మెరూన్ కలర్ పైన బటర్ఫ్లై డిజైన్ వచ్చి కింద వచ్చేసి మనకి బోర్డర్ పార్ట్ లో ఈ విధంగా డిజైన్ చేశారు. చాలా చాలా బ్యూటిఫుల్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఇలాంటి కలెక్షన్. ఇంత తక్కువ ప్రైస్ కి అయితే అసలు ఎక్కడా కూడా దొరకవు. ఓన్లీ టూ నైన్టీ నైన్ అండి, నైన్ హండ్రెడ్ కి త్రీ పీసెస్. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్స్ కూడా చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి. అన్ని కూడా అన్ని కూడా క్లియర్ గా చూపిస్తున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పింక్ చేయండి, టిక్ చేసుకోండి. అండ్ ఇది కూడా మనకి వైలెట్ బేస్ లో వర్లీ ప్రింట్ చాలా చాలా బాగుంటది. అన్ని కూడా మనకి హెవీ సీక్వెన్స్ డిజైన్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కలర్ వచ్చేసి మనకి నెమలికంఠం కలర్ కి బోర్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ బోర్డర్స్ వచ్చాయో, చాలా చాలా బాగున్నాయండి అన్ని కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా దీనికి కూడా మనకి బోర్డర్ పార్ట్ లో అన్ఫినిషింగ్ వస్తాయండి. ఈ సారీస్, ఈ పర్టికులర్ సారీస్ అయితే అన్నిటికీ బోర్డర్స్ లో అన్ఫినిషింగ్ వస్తాయి, అంతే. అంతకన్నా మిస్టేక్స్ ఏమీ ఉండవు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. చాలా చాలా సాఫ్ట్ ఉంటాయండి అన్ని కూడా. మనకి డోలా పట్టు ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో సారీ. ఎల్లో సారీకి ఈ విధంగా గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చేసి కింద పట్టు బోర్డర్స్ వచ్చాయి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా చాలా బాగున్నాయండి అన్ని కూడా. త్రీ హండ్రెడ్ రూపీస్ కి మీకు కట్ సారీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ కి రావట్లేదండి. కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. డోలా సిల్క్ సారీస్ విత్ చిన్న డ్యామేజెస్ రావచ్చు, రాకపోవచ్చు. బల్క్ లో కావాలి అంటే ఇదిగోండి ఈ సారీకి వచ్చేసి ఈ విధంగా అన్ఫినిష్డ్ బోర్డర్స్ వచ్చాయి, ఒకసారి గమనించండి. కావాలి అనుకుంటే మాత్రం తీసుకోండి. అన్ని కూడా మంచి ట్రెండ్ లో నడుస్తున్నటువంటి సారీస్. మీరు చిన్న కొంచెం ఫినిషింగ్ చేయించుకుంటే మంచి లుక్ వస్తాయండి. ఇది వచ్చేసి మనకి మంచి wine colour, beautiful beautiful colour combinations అండి. ఇది వచ్చేసి navy blue colour with heavy sequence lines work తో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి bottle green, sorry leaf green కి మనకి డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై డిజైన్ లో నావీ బ్లూ కి మనకి ఈ విధంగా కాపర్ షేడ్ లో ఈ విధంగా వచ్చిందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్ అన్ని కూడా. మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్, చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ పైన ఉంది సారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ సారీ నెమలికంఠం కలర్ లీఫ్ డిజైన్ వచ్చింది. అన్ని కూడా మంచి ట్రెండ్ లో నడుస్తున్న సారీస్. ఏ త్రీ ఏవైనా త్రీ తీసుకుంటే నైన్ హండ్రెడ్ రూపీస్ కి వచ్చేస్తాయి. మీకు బల్క్ లో కావాలి అంటే కూడా ఇంకా ప్రైస్ తగ్గుతుంది. కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. బల్క్ ఎవరైనా ఒక twenty to fifty pieces bundle అయితే థర్టీ పీసెస్ బండిల్ ఉంటుందండి. బండిల్ వైజ్ తీసుకుంటాను అంటే కూడా ఇంకొంచెం ప్రైస్ తగ్గుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సారీ చూడండి, ఇంత బ్యూటిఫుల్గా ఉందో. Only for rupees two ninety nine rupees మాత్రమే. ఈ సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. బండిల్ వైజ్ కూడా తీసుకున్న వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటే బండిల్ వైజ్ అయినా తీసుకోవచ్చు. చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. చాలా చాలా బ్యూటిఫుల్ మెటీరియల్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఆఫర్స్ని. Only two ninety nine rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా పర్పుల్ విత్ చిన్న చిన్న ఫ్లోరల్స్ డిజైన్ తో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కలర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. దీనికి చూసారా బోర్డర్ పార్ట్ లో మిస్ప్రింట్ వచ్చింది. అలా వస్తాయండి, వాష్ చేస్తే పోవచ్చు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. అండ్ ఇది వచ్చేసి మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది. దీనికి వచ్చేసి మిస్ప్రింట్ ఇలా వస్తుందండి. అండ్ అన్ని కూడా మనకి different different styles, different varieties లోనే వస్తాయి. చాలా చాలా బాగుంటాయండి. ఈ ఆఫర్స్ అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. Only two ninety nine rupees మాత్రమే అండి. థౌసండ్ రూపీస్ కి త్రీ పీసెస్ కంపల్సరీ మనకి త్రీ పీసెస్ తీసుకోవాలండి. కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది yellow colour heavy sequence work తో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి పట్టులో different style blue colour with border style చూడండి, చాలా చాలా బాగుంది. Only two ninety nine rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కలర్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. Only and only two ninety nine rupees మాత్రమే. ఇలాంటి ఆఫర్స్ ఎక్కడ కూడా మనకి దొరక.